నమస్కారం ఫ్రెండ్స్. రీసెంట్గా తెలంగాణ వ్యాప్తంగా మార్వాడీలపై, గుజరాతీ గుజరాతీలపై ఆరోపణలు, వారిపై దూషణలు, ఇవన్నీ మన తెలంగాణ రాష్ట్రాన్ని ఫ్యూచర్లో కొన్ని వేల కోట్ల ఇన్ఫ్లేషన్కి గురి చేస్తూ ఉన్నాయి. సప్లై చైన్ మన చేతిలో లేదు. Retail network, wholesale network, C and F network అన్నీ వాళ్ళ చేతిలో ఉన్నాయి. ప్రాసెసింగ్ యూనిట్స్, ఫ్యాక్టరీస్ ఇవి కూడా వాళ్ళ నియంత్రణలో ఉన్నాయి. మన నియంత్రణలో ఉండే ఉండే ఏమంటే వాళ్ళ గూడ్స్ పర్చేజ్ చేయటం. అదే కాకుండా ఊళ్ళల్లో చిన్న పచారీ కొట్లు, కిరాణా కొట్లు నడిపించే చిన్న చిన్న వర్తకుల సేల్స్ తప్ప మనం చేయగలిగింది ఏం లేదు. నేను మొన్న జరిగిన ఘటనల గురించి కొద్దిగా డీప్ రీసెర్చ్ చేశాను. అసలు మనం చేసిన దాడికి ప్రతి దాడి ఏమన్నా చేస్తారా, వీళ్ళకేమన్నా వ్యూహాలు ఉన్నాయా? మొన్న జరిగిన అవమానానికి వీళ్ళదేమన్నా ప్రతీకార చర్య ఉంటుందా అని నాకున్న నెట్వర్క్ ద్వారా కొద్దిగా తెలుసుకున్నా. పైన ప్రశాంతంగా కనిపించే ఈ గుజరాతీలు, మార్వాడీలు లోపల రగిలిపోతున్నట్టు మనకున్న సమాచారం. అసలు వీళ్ళు ఏ విషయంపై చాలా హర్ట్ అయ్యారు, ఏ విషయం వీళ్ళని కలిచివేస్తుంది అని కొద్ది ఎంక్వైరీ చేశారు. దాంట్లో తేలింది ఏమంటే, ఈ అరాకొర అరాచక శక్తుల వల్ల వాళ్ళకేం ప్రాబ్లం లేదు, టీవీ డిబేట్లు కూడా వాళ్ళకంతా హర్ట్ చేయలేదు. కానీ ప్రభుత్వం యొక్క అంటే చర్య ఏదీ లేకపోవటం, యథేచ్ఛగా దూషణలను కంటిన్యూ చేయటం, ట్యాక్స్ సిస్టంపై బాగా ప్రచారం చేయటం, అంటే ట్యాక్స్ ఎగ్గొట్టే వాళ్ళు వీళ్ళే అని ప్రచారం చేయటం, మరి కోమటోళ్ళకు సప్లై చేస్తున్న గూడ్స్, కోమటోళ్ళు అమ్ముతున్న goods with bill with tax ఇస్తున్నారా అని వీళ్ళు ప్రశ్నలు వేస్తున్నారు. అయితే రీసెంట్లీ జరిగిన బంద్ యొక్క తీరుతలనని నేను బాగా విశ్లేషించాను. చాలామంది వచ్చి ఫోటోల కోసం షట్టర్లు వేపించి ఆ ఓనర్లచే అర్థం కాని కొన్ని లెటర్ల మీద సంతకాలు తీసుకొని షట్టర్ ముందు నిల్చొని నిరసన తెలియజేస్తున్నట్టు తెలియజేసి ఫ్రీగా కొన్ని కూల్ డ్రింక్స్ తాగి ఆ షట్టర్ని వాళ్లే తెరిపించి వెళ్ళిపోయినట్టు సమాచారం. ఒకటి మాత్రం స్పష్టం, తెలంగాణలో ఉన్న బిజినెస్ కమ్యూనిటీస్, చిన్న వర్తకులు, షాపు ఉన్నవాళ్ళు, హోల్సేల్ దగ్గర కొనేవాళ్ళు సుమారు ఎనభై శాతం మంది ఈ మార్వాడి గుజరాతీ వాళ్లకు తమ సానుభూతి తెలియజేస్తున్నారు. మనకు అందుతున్న సమాచారం ఏమంటే, దాదాపు తొంభై శాతం కోమటి వాళ్ళు, వర్తకులు, వ్యాపారస్తులు పర్సనల్గా ఫోన్ చేసి మార్వాడీలకు, గుజరాతీలకు ఈ నిరసనలో మా పాత్ర లేదు, మనమంతా కలిసి పనిచేద్దాం అనే ఒక భావనతో ఉన్నారు.
అయితే ఈ ఉద్యమాన్ని అంతా నడిపించేటోళ్ళు ఈ పది శాతం మంది. దాంట్లో కూడా ఉన్నారు, కోమటోళ్ళు ఉన్నారు, వాళ్ళు వీళ్ళు అందరు ఉన్నారు, పద్మశాలీలు అంతా, వాళ్ళంతా కలిపిన పది శాతం మంది. అంటే ఈ ఉద్యమం పది శాతం మంది చేత నడిపింపబడి తొంభై శాతం మందిపై దాని ప్రభావం పడేటట్టు చూస్తున్నారు. అయితే సైలెంట్గా భరించిన ఈ మార్వాడీలు గుజరాతీలు ఫ్యూచర్లో సడి చప్పుడు కాకుండా రెట్టింపు మూడింతల ఉత్సాహంతో యావత్ తెలంగాణలో వ్యాపించే ఒక బ్రహ్మాండమైన ప్లాన్ వేసుకున్నట్టు నాకు అందుతున్న సమాచారం. అది నేను ఇప్పుడు చెప్పినా అది వాళ్ళు చేసి తీరుతారు. ప్రస్తుతం హైదరాబాద్ వ్యాప్తంగా అర్బన్ ఏరియాస్లో వ్యాపించిన ఈ మార్వాడీలు గుజరాతీలు ఒక ఇరవై శాతం ముప్పై శాతం ఉన్న ఇప్పుడు టౌన్లు, అక్కడున్న గ్రామ పంచాయతీలు, మేజర్ పంచాయతీలు, మండలాల్లో ఉన్న మార్వాడీలు తమ వ్యూహం మార్చి ఇంకా విస్తరించే ప్లాన్లో ఉన్నారు. అంటే మనం చేసిన నిరసన వాళ్లను రెచ్చగొట్టినట్టు అయింది. వాళ్ళు సైలెంట్గా కోమటోళ్ళకి ఇచ్చే క్రెడిట్ సుమారు యాభై అరవై శాతం తగ్గించే యోచనలో ఉన్నారు. వాళ్ళ C and F network, wholesale నెట్వర్క్స్ని credit free చేసే పనిలో ఉన్నారు. అదే కాకుండా ఇప్పుడు వాళ్ళు ఆన్ గ్రౌండ్ అందిస్తున్న సేవలకు అంటే దాదాపు యాభై నుంచి ఎనభై శాతం పెంచే ప్రపోజల్ కూడా ఉంది. అంటే ఎంత అణిచివేస్తే అంత పెరుగుతాము అనే ఒక వ్యూహంతో ఇప్పుడు మార్వాడీలు గుజరాతీలు వ్యూహం ప్రకారం సైలెంట్గా ఉండి ప్రతి చర్యలు మొదలైనాయి అని నాకు అందుతున్న సమాచారం.
ఈ Marwadi go back, Gujarati go back ప్రభావం నుంచి డీమార్ట్ లాంటి సూపర్ మార్కెట్లు, ఇతర సూపర్ మార్కెట్లో సేల్స్ సుమారు ఇరవై నుంచి ముప్పై శాతం పెరిగినాయి అని సమాచారం. మార్వాడి షాపులలో కొనుగోళ్లు ఒక పది ఇరవై శాతం పెరిగినాయి. కోమటి వాళ్ళు బల్క్లో మార్జిన్ సాక్రిఫైస్ చేసుకొని మార్వాడి కొట్లలో, హోల్సేల్ కొట్లలో విపరీతంగా బై చేస్తున్నారని సమాచారం. అసలు ఇలా సేల్స్ ఎందుకు పెరుగుతుంది? అసలు ఇప్పుడే ఉద్యమం ఆరి ఆరిపోయినట్టుంది కదా, మరి ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది తెలంగాణలో పరిస్థితి అంటే, మనం ఖర్చు పెడుతున్న పది రూపాయలు కాస్త పన్నెండు రూపాయలు త్వరలోనే కానుంది. అంటే మనం ఎక్కడ పది రూపాయలు ఖర్చు పెడుతుంటామో అది పన్నెండు రూపాయలు అయిపోతుంది within one or two months. ట్యాక్సులు ఎగ్గొడుతున్నారు, బిల్లు ఇస్తలేరు అనే దానికి ప్రతిగా వాళ్ళు క్రెడిట్ కట్ చేసేసి వాళ్ళు కట్టిన జిఎస్టీని తో సహా బిల్ ఇవ్వకుండానే బేస్ ప్రైస్ ఆఫ్ ప్రోడక్ట్స్ పెంచేసే యోచనలో ఉన్నారు. అంటే వాళ్ళ మార్జిన్స్ పెంచుకునే క్రమంలో ఉన్నారు. వారు తమ హోల్సేల్ నెట్వర్క్ వ్యాపించే యోచనలో ఉన్నారు. అంటే హైదరాబాద్ సెంటర్ కాకుండా ప్రతి జిల్లాల్లో పెద్ద పెద్ద హోల్సేల్ పాయింట్స్ పెట్టి రూరల్ నెట్వర్క్స్కి వాళ్ళే సప్లై చేసే అంత స్టేజ్కి తీసుకోపోనున్నారు అని సమాచారం. అంటే ఇది కోమటోళ్లకు ఒక పెద్ద దెబ్బ అనే చెప్పాలి. అంటే ఈ ప్రొటెస్ట్ వల్ల మంచి పోయి చెడు ఎక్కువ జరిగే సూచనలు ఉన్నాయి.
మార్వాడి గుజరాతీ వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సోర్సింగ్ కూడా పెరగనుంది. ఇక్కడ దొరికే వస్తువులను విపరీతంగా కొనుగోలు చేసి ఇక్కడ లేకుండా చేద్దాము అనే ఒక వ్యూహం కూడా ఇప్పుడు మార్వాడీలు గుజరాతీలు వేస్తున్నారు. అంటే విపరీతంగా ఇక్కడ దొరికే పండే వస్తువులు ఇక్కడ విపరీతంగా బై చేసి అవి స్టోర్ చేసేసి, అంటే ఇక్కడ వ్యాపారాలు చేసే హోల్సేలర్లకు కాంపిటీషన్ ఇచ్చే పనిలో ఇప్పుడు మార్వాడీలు గుజరాతీలు ఉన్నారు, ఎస్పెషలీ మార్వాడీలు ఉన్నారు. నేను ఎప్పుడో చెప్పినా, ఏదైనా ఉద్యమం చేసేటప్పుడు మన హక్కుల సాధన కోసం పోరాడేటప్పుడు మన వెనక ముందు చూసుకోవాలి. మనం పటిష్టంగా ఉన్నామా, మనం డబ్బు పరంగా ఫ్రీగా ఉన్నామా, మనం చేస్తున్న చర్యలకు ప్రతిచర్య ఏమైనా ఉంటుందా, ఇలాంటి ఏది ఆలోచించకుండా అనవసరంగా వాళ్ళతో గొడవ పడి ఇప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉన్నట్టే ఉన్నారు. కానీ రాబోయే నెల రెండు నెలలలో మీరు నేను చెప్పినట్టు మీ జేబుకు చిల్లు పడనుంది. దానికి కారణము ఈ ముదనష్టపు పది శాతం వాళ్ళు మాత్రమే. వాళ్ళు వీళ్ళు ఆరోపణ చేసినట్టు వాళ్ళు ప్రతి ఒక్క సెల్లింగ్ యూనిట్ బయట, అంటే ఒక బట్టల షాపు ముందు ఒక చాటు బండారు, ఒక చెప్పుల షాపు ముందు ఒక జిలేబీ సెంటర్, అంటే ఒకటే షాపులో విభిన్నమైన వస్తువులు అమ్మే వ్యూహంలో, అంటే ఎక్కువ షాపులు పెట్టకుండా ఒకే షాపులో ఇంటిగ్రేటెడ్ షాప్స్ పెట్టి రెంట్లను కవర్ చేసి, అంటే రెంట్ అతి తక్కువగా ఇచ్చి తక్కువ రెంట్కు, అంటే తక్కువ షాప్స్ రెంట్కు తీసుకొని ఎక్కువ రకమైన వ్యాపారాలు చేసే వ్యూహంలో ఇప్పుడు వాళ్ళు నిమగ్నమే ఉన్నారు. వాళ్ళు చేస్తారు కూడా. కాబట్టి మనం చేసిన ముదనష్టపు పనికి వాళ్ళు అలర్ట్ అయిపోయి రెచ్చిపోయి తమ సోర్సింగ్ని పటిష్టపరచుకొని లోకల్ సోర్సెస్ సోర్సింగ్ చేసేటోళ్ళ కోమటోళ్ళని రెక్కలు కత్తిరించి కంప్లీట్ కంట్రోల్ చేసుకునే పనిలో వాళ్ళు నిమగ్నమే ఉన్నారు.
అంటే ప్రశాంతంగా ఉన్న సింహాన్ని తట్టి లేపి మన కాళ్ళ మీదే మనం విరుచుకుపడ్డట్టుంది. కాబట్టి ఇప్పుడైనా మీ జోరుని తగ్గించుకోండి, మీ అల్లాటప్ప మాటలను కట్టిపెట్టి మీ సామర్థ్యాన్ని పెంచుకొని మీరేం చేయగలరో, రాష్ట్రం కోసం మీరు ఎలా తోడ్పడగలరో ఆలోచించి ప్రతి ఒక్కరూ ముందరపోవాలి. గాయపడిన తెలంగాణను ఇంకా గాయపరిచే పనులు మానుకోవాలి. తెలంగాణ రికవర్ అవుతుంది, ఈ రికవరీ ఫుల్గా కానివ్వాలి. తమ కాళ్ళపై తాము నిలబడి పది మందికి దిక్సూచిగా మారాలి. కానీ అసూయలతో, అక్కసుతో వేరే వాళ్ళపై ప్రహారం చేస్తే లేదా అటాక్ చేస్తే మీకు దక్కేది ఇలాంటి పరిణామాలే అని అందరినీ హెచ్చరిస్తూ నమస్కారం.